మహిళలు, వృద్ధులే లక్ష్యంగా మత్తుమందు ఇచ్చి దొంగతనాలకు పాల్పడుతున్న ఓ మహిళను ప్రకాశం జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. సినిమాలో, నాటికల్లో నేరాలు చేసే పాత్రలు చూసి ప్రభావితమైన నిందితురాలు అదే తరహాలో చోరీలకు పాల్పడేది. ఆమెపై గతంలోనే పలు స్టేషన్లలో కేసులున్నాయని గుర్తించిన పోలీసులు వాటిని దర్యాప్తు చేసి ఎట్టకేలకు ఆమెను చాకచక్యంగా పట్టుకున్నారు.
ఒంగోలులోని దేవరంపాడుకు చెందిన గంటా ఎలిశామ్మ అలియాస్ సుజాత దొంగతనాలు చేస్తూ గతంలోనే అరెస్టై జైలుకు వెళ్లింది. తరువాత నాటికలు, సినిమాల్లో మత్తు పదార్థాలు ఇచ్చి నేరాలకు పాల్పడే పాత్రల్ని చూసి ప్రభావితమైంది. తాను సినీ ఫక్కీలో దొంగతనాలు చెయ్యాలి అనుకుంది. జైలు నుంచి బయటకొచ్చిన తర్వాత మానసిక వైద్యుల దగ్గరకు వెళ్లి నిద్ర పట్టడానికి మందులు రాయాలని కోరింది. వారిచ్చిన మత్తు మందుల్ని నేరాలకు ఉపయోగించడం ప్రారంభించింది. వృద్ధులు ఉన్న ఇళ్లకు వెళ్లి వారిని మచ్చిక చేసుకుని మత్తుమందిచ్చి దొంగతనాలకు పాల్పడేది. వివాహ శుభకార్యాల్లోనూ ఇదే తరహాలో మహిళల నుంచి నగలు అపహరించుకుపోయేదని పోలీసుల దర్యాప్తులో తేలింది. నిందితురాలు సుజాత ఈ తరహా దొంగతనాలకు పాల్పడే క్రమంలో మత్తు తీవ్రత ఎక్కువై ఇద్దరి మృతికి కూడా కారణమైనట్లు పోలీసులు గుర్తించారు. సదరు మహిళపై వివిధ స్టేషన్లలో నమోదైన కేసులపై సమగ్రంగా దర్యాప్తు చేసిన పోలీసులు పక్కా పథకం ప్రకారం ఆమెను అరెస్టు చేశారు. నిందితురాల నుంచి ముప్పై ఐదు లక్షల విలువైన బంగారు నగలు స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ దామోదర్ వెల్లడించారు.
ఒంటరి మహిళలు ఎవరుంటారో వీళ్ళని ఐడెంటిఫై చేసుకుంటుంది. ఈమె ఒంగోలు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో, ఈ యొక్క కాలనీస్లో ఈమెకి దూర బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరిని ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వాళ్ళకు కూడా తెలియకుండా ఈ ముసలావిడ ఇంటికి వెళ్ళి చిన్న మాటలు కలుపుతుంది. ఆ ముసలి వాళ్ళు కూడా ఎవరన్నా కొంత బాధల్లో ఉంటే ఆమెకి సానుభూతి చూపించినట్టు నటించి ఇంట్లో గిన్నెలు తోమడం, అలాగే అన్నం వండి పెట్టడం, ఆ ముసలావిడకమ్మ నీకు ఎవరు చూసేవాళ్ళు లేరు అని కొంచెం ఓదార్పు మాటలు మాట్లాడడం వల్ల ఆ ముసలి వాళ్ళు కూడా అయ్యో ఎవరో వచ్చారులే నా గురించి పట్టించుకునే వాళ్ళని ఉద్దేశంతో ఉన్న సందర్భంలో వాళ్ళని ఏదో ఒక విధంగా నచ్చజెప్పి థమ్సప్ మీకు ఆరోగ్యానికి మంచిది, లేదంటే ముసలి వాళ్ళు కదా వాళ్ళకి ఐడియా ఉండదు దీనిపైన, సో ఇది తాగిచ్చేదానికి ప్లాన్ చేసి ఆ కూల్ డ్రింక్స్లో ఒక మూడు లేక నాలుగు ట్యాబ్లెట్లు వేసేస్తుంది ఆవిడ. వాళ్ళు ఒక పది పదిహేను నిమిషాల్లో నిద్రపోవడం జరుగుతుంది. సో ఒంటి మీద ఉన్నటువంటి బంగారాన్ని ఆ విధంగా ఈవిడ తీసుకెళ్ళిపోయి ఇలా కుదవ పెట్టుకోవడం, అలాగే వేరే వేరే షాపులో దీన్ని మార్చి కొన్ని ఐటమ్స్గా, అలాగే కొంతమంది దగ్గర కుదవబెట్టడం, కొన్ని అమ్మడం కానీ ఇలాంటివి చేసుకొని ఈవిడ చేస్తుంటుంది. దాదాపు ఒంగోలు టౌన్లో దాదాపు తొమ్మిది కేసులు చేసింది ఇలాగ మనకి ఈవిడ. తొమ్మిది కేసుల్లో మత్తు మందు ఇవ్వడము, దాంట్లో ఇద్దరు చనిపోయారు ముసలి వాళ్ళు. వాళ్ళు కూడా ఈ మత్తు మందుతో చనిపోయామన్నటువంటి ఆలోచన కూడా లేదు, ఎవరికి తెలియదు. సో రీసెంట్గా మనకు సమతా నగర్లో కూడా ఒక కేసు అయింది. దాదాపు ఇది more than five hundred grams ఉంది. ఇక్కడ ఫోర్ సిక్స్టీ గ్రామ్స్ వరకు రికవరీ చేయడం జరిగింది. ఇంకో సిక్స్టీ గ్రామ్స్ ఈ రికవరీ ఈరోజు చేస్తారు. అది వేరే ఫైనాన్స్ కంపెనీలో ఉంది.